శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఒకటవ రోజు వ్రతము, వ్రత నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పిన కార్తీక వ్రత విధానం. ముందుగా స్నానం గురించి. కార్తీక స్నానం అంటే సూర్యుడు ఉదయించడానికి అరగంట ముందే స్నానం చేయాలి. సముద్ర స్నానం చాలా విశేషమైనది, లేదా నదీ స్నానము, అంతకు లేదా చెరువు స్నానము, అది కుదరకపోతే నూతి దగ్గర స్నానం చేయడం. ఇది కూడా కాని పక్షంలో ఇంట్లోనే ఒక బకెట్ నీళ్లు తీసుకుని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి గంగా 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 అని గంగాదేవిని స్మరణ చేసుకుని గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మదా, సింధు, కావేరి, కృష్ణ అనే ఏడు నదులు ఏవైతే ఉన్నాయో సప్త నదుల్లో జలాలు దీంట్లో రాగాక అని ప్రార్థించి స్మరణ చేసుకుని స్నానం చేయాలి. అది స్నాన విధానము. సూర్యోదయానంతరం, సూర్యోదయ పూర్వం స్నానం చేసి సూర్యోదయానంతరం వ్రతం ఆరంభించే సంకల్పం ఉంటుంది. దానికి నిషిద్ధమైన వస్త్రములు ఏంటంటే గంజి పెట్టిన వస్త్రములు వాడకూడదు. కార్తీక మాసంలో ఎప్పుడూ వాడకూడదు. కార్తీక మాసం మొత్తం వ్రతంలో ఉండడం వల్ల. ఈ వ్రతం యొక్క విషయంలో దానము అని చెప్పి ఉన్నాయి. దాంట్లో వ్రతం అయ్యాక ఒకరికి లేక ఇద్దరికి లేక ముగ్గురికైనా స్వయంపాక దానం ఇవ్వాలని వశిష్ఠుల వారు చెప్పారు. స్వయంపాక దానంలో విశేషంగా చెప్పబడింది ఏంటంటే కంద బచ్చలి కూర, బచ్చలి కూర మరియు కంద కలిపి కొంచెం బియ్యము, కందిపప్పు, మిగతావన్నీ కలిపి. ఆహార స్వయంపాకంలో ఏవే ఉండాలి అంటే ప్రధానంగా బియ్యము, ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ కొన్ని కాయగూరలతో కలిపి, విశేషంగా కంద బచ్చలి కూర రెండు కలిపి మొదటి రోజు దానం ఇవ్వాలి. దానం ఇచ్చేటప్పుడు అర్హుడైన వాడికి ఇస్తూ నారాయణ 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 అని నారాయణ స్మరణ చేస్తూ దానం ఇవ్వాలి. ఈ దానానికి మొదటి రోజు నిషిద్ధమైనవి ఏమిటంటే, ఇవ్వకూడనివి ఏంటంటే మినుములు, మినప్పప్పు ఇవ్వకూడదు. అలాగే ఉల్లిపాయ, ముల్లంగి ఇవి నిషిద్ధం. వెల్లుల్లి, దోసకాయ కూడా నిషిద్ధమే. అందుకని ప్రత్యేకించి దాన్ని శ్రద్ధ వహిస్తూ దానం ఇవ్వాలి. ఇంకా పూజా విధానం ఏంటంటే ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆవు నేతితో దీపం వెలిగించాలి వ్రతం అయిన తర్వాత. వ్రతం అంటే కూర్చుని చేసుకునేది కాదు, నియమం పాటించడాన్ని ఇక్కడ కార్తీక మాసంలో విశేషంగా వ్రతము అని అంటారు. అందుకని కార్తీక మాసంలో పూజ అయిన తర్వాత వ్రతం అంటే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం తర్వాత దగ్గరలో ఉండే ఏదో ఒక దేవాలయానికో లేదా ఇంట్లో అయినా ఆవు నేతితో దీపం వెలిగించి ప్రార్థన చేసి దాని తర్వాత భోంచేయాలి. అంతకుముందు ప్రార్థన పూజ చేసేటప్పుడు బిల్వపత్రములతో విష్ణువునైనా సరే, అమ్మవారినైనా సరే, ఈశ్వరునైనా సరే రెండు బిల్వపత్రములైనా వేసి ప్రార్థన చెయ్యాలి. ఇక్కడ కొబ్బరి నూనెతో దీపం పనికిరాదు. ఇది నిషిద్ధమైన దీప నూనెలో ఏదైతే ఉందో అది కొబ్బరి నూనె. ఇలా గుర్తుంచుకుంటే ఇప్పుడు వ్రత కథ గురించి చెప్పుకుందాం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాసృష్టబభుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం గురుమే దేవ దామోదర నమోస్తుతే అని దామోదరుణ్ణి నమస్కారం చేసుకుంటూ సర్వపాపములను హరింపజేయగల పుణ్యప్రద పుణ్యప్రధానమైన ఈ కార్తీక వ్రతాన్ని చేద్దామని సంకల్పిస్తున్నాను స్వామి, నిర్విఘ్నంగా ఇది జరిగేటట్టు ఆశీర్వదించు దామోదరా అని ప్రార్థిస్తున్నారు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ అని ప్రార్థన చేసి, భగవత్ పరిణామం కావాలంటే కలగాలంటే ఈ కాలంలో కార్తీక మాస వ్రతానికి మించిన వ్రతం మరొకటి ఉండదు. అంటే కృత్తికా నక్షత్రం నాడు పౌర్ణమి ఉంటే దాన్ని కార్తీక మాసము అని అంటారనమాట. ప్రతీ నెల రావడానికి మూలం ఏంటంటే చైత్రమాసం రావడానికి చిత్రా నక్షత్రం రోజు పౌర్ణమి వచ్చినప్పుడు దాన్ని చైత్రమాసము అని అంటారనమాట. అలాగే విశాఖ నక్షత్రం నాడు పౌర్ణమి వస్తే వైశాఖ మాసము. అలా ఒక్కొక్క నక్షత్రానికి పౌర్ణమి ఉన్నప్పుడు దాన్ని ఆ మాసంగా వర్ణిస్తారు. అలాగే నకార్తీక సమోమాస అని ప్రా వేదవ్యాసులు వారు చెప్పారు స్కాంద పురాణంలో. కార్తీక మాసానికి సమానమైన మాసం ఇంకొకటి లేదు అని. కార్తీక మాసానికి సమానమైన మాసం ఇంకొకటి లేదు అనడానికి కారణం ఏంటంటే, కార్తీక మాసంలో తులారాశి తులారాశిలో సూర్యుడు అలాగే చంద్రుడు కృత్తికా నక్షత్ర సంబంధంతో ఉండటం వల్ల అగ్ని, చంద్రుడు, సూర్యుడు ముగ్గురు కలగలిపిన మాసంగా ఉంటుంది. ఈ ముగ్గురు కలగలపడం అంటే అగ్ని అనేది విష్ణువు యొక్క ముఖము, కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు. అలాగే శివుడికి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్ని. ఇలా ఒక్కొక్కరికి అగ్ని, చంద్ర, సూర్య కలయికలతో దర్శనం ఉంటుంది. కార్తీక మాసంలో అటు విష్ణువుకి చాలా విశేషమైనది, ఇటు పర నారాయణుడికి చాలా విశేషమైనది, ఇటు మహేశ్వరుడికి చాలా విశేషమైనది అనమాట. దీన్ని చెప్తూ సంకల్పంలో మొదటి రోజు వ్రత కథ ఏంటంటే, వశిష్ఠ మహర్షి వారు ఒక గొప్ప యజ్ఞం చేయాలని సంకల్పించారు. ఆ యజ్ఞాన్ని లోకోప లోక కళ్యాణం కోసమే సంకల్పించారు. లోక కళ్యాణము అనగా ఆ సమయంలో కొంత అనావృష్టి రావడం వల్ల, వర్షాలు సరిగ్గా లేకపోవడం వల్ల, భూమి యొక్క జలపాతం తగ్గడం వల్ల జల వనరులన్నీ తగ్గిపోతుంటే అది చూసి తట్టుకోలేక వశిష్ఠ మహాముని సంకల్పించారన్నమాట. అది సంకల్పించినందుకు నవరాత్రులు పూర్తయ్యేంత వరకు ఆయన అమ్మవారి యొక్క ఆరాధన చేసి విజయదశమి రోజు అమ్మవారి యొక్క ఆరాధన పూర్తి చేసుకుని అప్పటికప్పుడు బయలుదేరి తన వెయ్యి మంది శిష్యులతో బయలుదేరి మిథిలా నగరానికి చేరుకున్నారు. మిథిలా నగరంలో వశిష్ఠుల వారు జనక మహారాజు దర్శనానికై వచ్చారనమాట. వెంటనే జనక మహారాజు వారు బయటికి సపరివారంగా వచ్చి ఈ వెయ్యి మంది శిష్యులతో కూడిన వశిష్ఠ మహామునిని సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారములన్నీ చేసి సుఖాసీనులకమ్మన్నారు. సుఖాసీనులైన తర్వాత జనక మహారాజు వశిష్ఠ మహర్షి వారి యొక్క ఆజ్ఞ తీసుకుని ఆయన కూడా కూర్చుని ఆయన వశిష్ఠ మహామునిని చూసి ఇలా అడగసాగారు. ఈ జనక మహారాజు గారు అంటే ఏంటంటే మిథిలా నగరంలో రాజులైన అందరూ జనక మహారాజులే. వాళ్ళ పేరు జనక రాజా, జనక మహారాజా అంటారు. కానీ వీళ్ళందరూ రాజ ఋషులు. ఆ సమయంలో ఉండే జనక మహారాజీ మహారాజు ఎవరైతే ఉన్నారో ఆయన విశేషమైన రాజ ఋషి, బ్రహ్మ ఋషి సమానుడైన వాడు, ఎటువంటి కోరికలు లేనివాడు. వశిష్ఠుల వారు దశరథ మహారాజు యొక్క కుల పురోహితుడు. అయినా ఈ వ్రతము ఈ లోక కళ్యాణార్థం యజ్ఞం సంకల్పించి ఆ యజ్ఞం కూడా లోక కళ్యాణార్థం ఏదైనా కార్యం చెయ్యాలి అంటే అది కార్తీక మాసంలోనే చెయ్యాలి. అదే చాలా విశేషమైనదనమాట. అలా కార్తీక మాసంలో చేయాలని సంకల్పించి మిథిలా నగర జనక మహారాజు దగ్గరికి వచ్చారు. ఇప్పుడు జనక మహారాజు గారి దగ్గరికి ఎందుకు వచ్చారు అంటే నైమిషారణ్యంలో చేయబోయే ఈ లోకోపకారమైన యజ్ఞానికి ధనము నీవే ఇవ్వాలి అని కోరడానికి వచ్చారనమాట. యజ్ఞానికి చాలా ఖర్చు అవుతుంది కదా, అందుకు. ఇప్పుడు అంత ఖర్చుకి వ్యాసుల వారు వశిష్ఠుల వారు దశరథ మహారాజు దగ్గరికే వెళ్ళొచ్చు కదా. ఇక్కడ ఈ ప్రశ్న వస్తుంది, జనక మహారాజు దాకా రావడం ఎందుకు అని. అంటే అప్పట్లో వశిష్ఠుల వారు దశరథ మహారాజుకి గురు గురుకుల పురోహితుడు, ఇంటి పురోహితుడు అవుతూనే దశరథుల వారికి పుత్రులు లేరు, పుత్రులు కావాలి అనే ఆశ విపరీతంగా ఉండేది. కానీ సంతానం లేదు. శాంత అనే స్త్రీ సంతానం తప్ప ఇంకొక సంతానం లేదు ఆయనకి. అలాగే జనక మహారాజుకు కూడా సంతానం లేదు. కానీ ఏంటంటే ఇద్దరిలో వ్యత్యాసము, దశరథుల వారు పుత్ర సంతానం కావాలి కావాలి అని ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఈయన జనక మహారాజుకు సంతానం పిల్లలు లేకపోయినా దాని గురించి ఏనాడూ ఆలోచించలేదు, ఏనాడు ఏ దేవుణ్ణి కోరుకోలేదనమాట. అలా నిష్కామ్యుడైన వాడు మహారాజు. స్వయంగా ధర్మాన్ని ఎలా పాటిస్తాడంటే స్వయంగా తప్పు జరిగినా, స్వయం జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తప్పు జరిగినా దాని శిక్ష తన స్వయంగా తీసుకోవాలన్నా తీసుకుంటాడు. అంతటి ధర్మనిష్ఠాపరుడు జనక మహారాజు. రెండవది ఎప్పుడూ నిష్కామ్యుడై ఉండేవాడు. ఎందుకంటే ఈ జనక మహారాజుడే శుకమహాముని అనే శుకబ్రహ్మ అని అంటారనమాట. వేదవ్యాసుల వారి యొక్క కుమారుడు, ఆయనకి కూడా జ్ఞానోపదేశం చేసిన వాడు, అంతటి మహానుభావుడు.
శుకమహామునికి జ్ఞానోపదేశం చేయడం ఏంటంటే, శుకమహాముని పుట్టుకతో మహాజ్ఞాని, ఆయన కౌపీనం తప్ప ఇంకొక వస్త్రమే ధరించడు, ఎటువంటి ఆలోచనలు ఏదీ ఉండదన్నమాట. అలా ఉన్నవాడు జనక మహారాజును చూసి వేదవ్యాసులు వారు చెప్తారు, వెళ్ళి జనక మహారాజు దగ్గరికి వెళ్ళి ఉపదేశం బ్రహ్మోపదేశం తీసుకో, జ్ఞానోపదేశం తీసుకో అని అంటారు. అది విని వేదవ్యాసులు వారి మాట విని తండ్రి వేదవ్యాసులు వారు శుకమహామునికి ఆయన మాట విని జనక మహారాజు గారి దగ్గరికి వస్తే జనక మహారాజు గారు శుకమహాముని ఇద్దరూ కలిసి నదీ స్నానానికి వెళ్తారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ రాజద్వారం ఏదైతే ఉందో అదంతా ఏదో అగ్ని కారణం వల్ల, అగ్ని ప్రమాదం వల్ల తగలబడిపోతోంది అని చెప్పేసి భటులు వచ్చి చెప్తారు. జనక మహారాజు స్నానం చేస్తున్నాడు, శుకమహాముని స్నానం చేస్తూ తగలబడిపోతుంది, అయితే నా గోచియ దాంట్లో ఉంది, అది మండిపోతుంది, అది తగలబడిపోతుంది అనే ఒక బాధతో చటుక్కున ఒకసారి లేస్తాడు నదిలోంచి. అలాంటి సమయంలో జనక మహారాజు అక్కడ రాజ్యానికి అధిపతి, ఆయన సొంత ఇల్లు సంపదతో సహా అన్నీ అక్కడే ఉన్నాయి. అంత తగలబడిపోతున్నా ఆయన అక్కడి నుంచి చలనం కూడా చేయలేదు. ఈశ్వరేచ్ఛ అనే ఆవాహనతో, ఈశ్వరేచ్ఛ అనే ఆలోచనతో ఆయన తన అనుష్ఠానాన్ని చేసుకుంటూ ఉన్నాడు. అది చూసి శుకమహామునికి విశేషమైన జ్ఞానబోధ జరిగింది. అందువల్ల శుకమహామునికి కూడా జ్ఞానబోధ చేసినంత మహానుభావుడు అని జనకుడికి పేరు. అటువంటి నిష్కామ్యకుడైన ఒక మహారాజు చేత ధనాన్ని తీసుకుని దాని నుంచి లోక కళ్యాణహితమైన యజ్ఞయాగాదులు చేస్తే చాలా మంచిది అని వశిష్ఠుల వారు సంకల్పించి మిథిలా నగరానికి వచ్చారనమాట. ఈ మిథిలా నగరానికి రావడము, జనక మహారాజు దగ్గర ఇది కోరడము, కోరిన తర్వాత జనక మహారాజు ప్రార్థన పూర్తయ్యేంత వరకు కార్తీక మాసంలోనే మీరు సంకల్పించడానికి కారణమేంటి, అసలు ఆ కార్తీక మాసం విశేషమేంటి, ఈ విషయాలు తెలుసుకుందామని ఆలోచన జనక మహారాజు మనస్సులో రావడంతో జనక మహారాజు వశిష్ఠుల మహావర మహామునిని చూసి, స్వామి నాకేమి ఆజ్ఞాపిస్తారు, నన్నేం చేయమంటారు అని అడుగుతాడు. అలా అడిగితే అప్పుడు వశిష్ఠ మహాముని కోరే కోరేది ఏంటంటే యజ్ఞానికై, ఓ జనక మహారాజా, నేను చేయబో యజ్ఞం లోక కళ్యాణార్థమే చేయబోతున్నాను, అది నైమిషారణ్యంలో చేయబోతున్నాను, దానికి నాకు కోటి నిష్కాసములు కావాలి అని ప్రార్థిస్తారు. దానికి జనక మహారాజు, కోటి ఏం స్వామి, రెండు కోట్లైనా తీసుకోండి, దేవుడి దయ వల్ల మీలాంటి మహానుభావుల యొక్క అనుగ్రహం వల్ల నా సంపద ఎప్పుడూ పూర్తిగా నిండి ఉంది, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అని అంటారు. నిష్కాసము అంటే పన్నెండు గ్రాములు ఉన్న ఒక బంగారపు కాసుని నిష్కాసము అంటారు. అలాంటివి కోటి నిష్కాసములు కావాలి అని అడుగుతారనమాట.
కోటి నిష్కాసములు చాలు అని వశిష్ఠ మహాముని వారు చెప్పగా దాన్ని విని జనక మహారాజు గారు సరే స్వామి ఇస్తాను, అంతకుముందు నాదొక చిన్న విన్నపము అని ప్రార్థిస్తారు. ఏంటి అంటే ఆయన మనస్సులో ఎందాక వచ్చినట్టుగా ఈ కార్తీక మాసం అంటే ఏంటి, ఎందుకు కార్తీక మాసం అన్ని నెలల్లో కల్లా చాలా విశేషమైనది, ఈ మాసానికి విశేషమైన వ్రతము, రోజుకొక విధానమైన స్నాన విధానము, పూజా విధానము అని ఉన్నాయని విన్నాను, దాని గురించి నాకు తెలియజేస్తారా అని ప్రార్థిస్తాడు. అలా ప్రార్థించగా వశిష్ఠుల వారు సాక్షాత్ వశిష్ఠుడే కూర్చుని జనక మహారాజుకు చెప్పిన వృత్తాంతము ఇది. రాసింది వేదవ్యాసుడు వారు. పురాణాలన్నీ రాసింది వేదవ్యాసుడైనా చెప్పింది ఋషికి చెప్పి ఋషిగా చెప్పింది వశిష్ఠుల వారు, విన్నది రాజఋషి అయిన జనక మహారాజు గారు. ఇలా చెప్పడం మొదలెడతారు. కార్తీక మాసం అనేది చాలా విశేషమైనది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉండగా, తులారాశిలో సూర్యుడు ఉండగా వచ్చే రాశిని కార్తీక మాసము అని అంటారు అంటూ, ఈ కార్తీక మాసం విశేషం ఏంటంటే బ్రహ్మలోకంలో మొత్తం మూడు కోట్ల నదులు ఉన్నాయి. ఆ నదులన్నీ స్త్రీ రూపాలు ధరించి భూలోకంలో ఉన్న జలములలో ప్రవేశిస్తాయి. ఆ జలం నదీ జలం అవ్వచ్చు, లేదా నూతి జలం అవ్వచ్చు. అసలు జలము అని దేన్నైనా భావిస్తే, దేన్నైనా జలము అని చూడగలిగితే ఆ అన్ని రకములైన జలములోనూ ఈ మూడు కోట్ల మంది మూడు కోట్ల నదులు స్త్రీ రూపంలో ఆవాహన చేసి ఉంటాయట. వాటిని ఎందుకు అంటే ఇంతకుముందు ఇతఃపూర్వం భాద్రపద మాసం కృష్ణపక్షం పితృపక్షాలు నడిచినప్పుడు పితృదేవతలందరూ భూమికి వచ్చి తమ తమ పరంపరాగతమైన వంశస్థులచే శ్రాద్ధాది కర్మల ద్వారా ఇచ్చినవన్నీ తీసుకుని స్వీకరించి వెళ్తారు. తదనంతరం కార్తీక మాసం వచ్చేసరికి దేవతలందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడితో సహా దేవతలందరూ భూలోకానికి వస్తారు. ఎందుకంటే బ్రహ్మలోకంలో ఉండే నదులు జీవరూపం తీసుకుని స్త్రీ రూపంలో ఈ ప్రపంచంలో ఉండే అన్ని జలాలయందు ఆవాహన చెంది ఉంటాయన్నమాట. అందుకని ఈ కార్తీక మాసంలో అలా స్నానానికి చాలా విశేషమైన ఫలితము, రెండవది ఉపవాసానికి అంతకన్నా విశేషమైన ఫలితము ఉంది. కార్తీక మాసం ఉపవాసం చాలా పవిత్రమైనది. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం. ఉప సమీపే అనే రెండు శబ్దాలకు అర్థం సమీపముగా ఉండుట. ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండుట అని అర్థం అన్నమాట. అంటే ఉపవాసం అనే పేరుతో ఆహారాన్ని అదుపులో పెట్టండి అని చెప్పడం. ఇక్కడ సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఈశ్వరారాధన సంకల్పించుకుని సూర్యాస్తమయం వరకు ఏమీ తినకుండా, అవసరమైతే జలం మాత్రమే తీసుకుని, శక్తి ఉంటే, శక్తి లేకపోతే ఉప్పు తగలకుండా పళ్ళు పలహారాలు ఏదైనా సరే తీసుకుని రాత్రి వరకు ఉపవాసం ఉండి సంధ్యాకాలం తర్వాత నక్షత్రాలు వస్తే ఆ నక్షత్రాలు వచ్చిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఈశ్వరారాధన గుళ్ళో కానీ ఇంట్లో కానీ చేసి ఆవునేతితో దీపారాధన చేసి అప్పుడు శుద్ధమైన స్వచ్ఛమైన ఆహారాన్ని దేవుడికి నివేదించి తినాలి. దాన్ని నక్తము అని అంటారు. ఆ నక్తోపవాసమే కార్తీక మాసంలో చాలా విశేషమైనది. అలాగే దీ ఉపవాసం వల్ల విపరీతమైన భాగ్యము భోగము కలుగుతాయి. అలాంటి భోగభాగ్యాలు కలిగి పాపాలు తొలగిపోయే పరిపూర్ణమైన వ్రతాలలో ఒక వ్రతం కార్తీక మాస వ్రతం. ఈ కార్తీక మాసం వ్రతం ఎందుకు అనే దానికి వశిష్ఠుల వారు చెప్తూ, మానవుడిగా జన్మించిన వాడు కొన్ని కోట్ల ప్రాణులను జీవహింస చేస్తాడు. అవి గాలిలో ఉండేవి కావచ్చు, జలాల్లో ఉండేవి కావచ్చు, లేదంటే ఆకాశంలో ఉండేవి కావచ్చు. ఏదో ఒక కారణం చేత వెళుతూనో వస్తూనో చూస్తూనో చెందుతూనో పరిగెడుతూనో తింటూనో అలాగా తెలుసో తెలియకో చాలా ప్రాణహాని జరుగుతుంది. అటువంటి దోషాలన్నీ పోవడానికి నక్తం అనే ఉపవాసాన్ని మొదటగా ఇచ్చారు. దీంట్లో విశేషమైన నక్తం ఏంటంటే, ఈరోజు సూర్యాస్తమయం తర్వాత తీసుకున్న ఉపవాసం మరుసటి రోజు వ్రతం పూర్తిగా ఉండి తదనంతర సూర్యాస్తమయం తర్వాత తీసుకుంటారు. అది విశేషమైన వ్రతం. కొంతమంది ఈ ఉపవాసాన్నే ముప్పై రోజులు చాంద్రాయణ వ్రతంగా చేస్తారు. చాంద్రాయణ వ్రతము అంటే దీపావళి మరుసటి రోజు వచ్చే మొదటి రోజు ఒక ముద్ద తీసుకుంటారు రాత్రి పూజంతా అయిపోయిన తర్వాత. రెండవ రోజు రెండు ముద్దలు మాత్రమే తింటారు. మూడవ రోజు మూడు ముద్దలు మాత్రమే తింటారు నక్తం సాయంత్రం ఆరాధన అంతా అయిపోయిన తర్వాత దీపారాధన చేసి. అలా పౌర్ణమి వరకు పదిహేను ముద్దలు, మళ్ళీ పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు అని తగ్గించుకుంటూ అమావాస్య వచ్చేసరికి పూర్తిగా ఉపవాసం ఉంటారనమాట. ఇది చాంద్రాయణ వ్రతము అని అంటారు. అలాగే కొంతమంది రోజు వ్రతం చేసేటట్టుగా శక్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంతవరకు ఆచమన నీళ్లు అంటే నిమ్మకాయ నీళ్ళు లాంటివి మాత్రమే తీసుకుని మొత్తం ముప్పై రోజులు పూర్తి ఉపవాసంగా ఉంటారు. ఇంకా కొంతమందికి మార్గం ఏంటంటే వచ్చే నాలుగు లేక ఐదు సోమవారాలు ఏవైతే ఉన్నాయో అవి, రెండు ఏకాదశులు ఏవైతే ఉన్నాయో అది, పౌర్ణమి, అమావాస్య, ఈ ఎనిమిది లేక తొమ్మిది రోజులు నిర్జల ఏకాదశి సమానంగా వ్రతం చేసుకోవడం. అంటే ఆదివారం నాడు రాత్రి నక్తం భోజనం చేసి వ్రతం చేసుకుని తర్వాత సోమవారం మొత్తం ఏమీ తినకుండా మంగళవారం రాత్రి మళ్ళీ ఈశ్వర ఆరాధన చేసి భోజనం చేయడం, ఇలా విశేషమైన వ్రతం కూడా చేసుకోవచ్చు. ఇలా ఎలాగైనా ఎలా కుదిరితే అలాగా ఉపవాస క్రమాన్ని పాటిస్తూ సూర్యోదయానికి ముందే శుద్ధ జలాలతో స్నానం చేసి ఆ రోజు మొత్తం ఎప్పుడూ నిత్యము ఈశ్వర స్మరణ చేసుకుంటూ నారాయణ స్మరణ చేసుకుంటూ సంధ్యాకాలం తర్వాత నక్షత్రాలను దర్శనం చేసుకుని దగ్గరలో ఉండి గుడిలో కానీ ఇంట్లో కానీ దేవతడికి విష్ణుమూర్తికో నారాయణుడికో బిల్వాలతో రెండు బిల్వాలైనా వేసి అర్చన చేసి ఒక దీపారాధన ఆవునేతితో పెట్టుకుని తదనంతరం భోంచేయడాన్ని కార్తీక వ్రతంలో మొదటి భాగంగా ఉపవాస వ్రతము అని అంటారు అని చెప్తూనే ఈ కార్తీక మాసం మొత్తం చేయవలసిన నియమాల్లో ఒక నియమంగా చెప్తూ శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని అంటారు. అంటే శ్రవణం వినడము, మంచి మాటలు వింటూ, కార్తీక పురాణ వ్రత కథ వింటూ, కథాకాలక్షేపం మంచి కథాకాలక్షేపం చేస్తూ, కీర్తనం దేవుడి యొక్క పాటలు భజనలు పాడుతూ, విష్ణు స్మరణము నారాయణ స్మరణము దామోదర స్మరణము ఈశ్వర స్మరణము చేస్తూ, పాదసేవనం. పాదసేవనం అంటే శ్రీరాముల వారికి ఆంజనేయ స్వామి చేసిన దాన్ని పాదసేవ అంటారు. మరి మన కాలంలో ఏంటి అంటే గురువులైన వారికి సేవ చేసుకోవడము, దగ్గరలో ఉండే దేవాలయాలకు వెళ్ళి దేవాలయ శుద్ధిపరచడాన్ని పాదసేవ అని అంటారు. భక్తులు అక్కడ చాలామంది రాకపోకలు జరగడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి కదా, చెత్తా చెదారాలు ఏదైనా అయి ఉంటే వాటిని అన్నింటినీ శుభ్రపరచడాన్ని పాదసేవ అని అంటారు. అలాంటి పాదసేవ కూడా చాలా విశేషమైనది. అలాగే అర్చనం, దేవతార్చన చేసుకోవడము, వందనము, భక్తులకి భగవంతుడికి ఇద్దరికీ నమస్కార భావనతో నమస్కారం చేయడము, దాస్యము, సేవభావంతోనే దేవు దేవుడికి సేవ చేసిన సేవభావంతోనే, భక్తులకి సేవ చేసిన సేవాభావంతోనే చేస్తూ గుళ్ళల్లో వచ్చే వారికి కావాల్సిన సదుపాయాల గురించి కుదిరినంత వరకు వీలైనంత శక్తితో ఎంత కుదిరితే అంత సేవ చేసుకోవడము, సఖ్యము, అందరితోనూ మిత్రత్వంతో ఉండడం. సఖ్యము అంటే ప్రేమతో ఉండడం. ప్రేమతో ఉండడం అంటే ఈ ప్రపంచంలో నన్ను నేను ప్రేమించుకున్నంతగా ప్రపంచంలో ఇంకెవరినీ ప్రేమించను. ఇది నియమం, ఇది ఎక్కడైనా ఇదే సత్యం, అసత్యం కానిది ఇది ఒకటే. ఎందుకు అంటే నేను ఒక ఉదాహరణకి చెప్పుకుందాం. ఈ మధ్యకాలంలో మధుమేహానికి షుగర్ టెస్ట్ కని ఒక సూది పెచ్చుకుని గుచ్చుకుంటే దాంట్లోంచి వచ్చిన రక్తపు బొట్టుని చెక్ చేసుకోవడానికి ఇస్తాం. అది మనకి మనం గుచ్చుకునేటప్పుడు పదిసార్లు ఆలోచించి గుచ్చుకుంటాం, సరిగ్గా గుచ్చుకుంటుందో లేదో, గట్టిగా గుచ్చేసుకుంటాము అని. అదే ఎదుటివాడికి గుచ్చి టెస్ట్ చేయాలంటే ఒక్కసారి పొడి చేస్తాం, అంతసేపు ఆలోచించాం. దీన్నే అంటారు. ఇక్కడ ఏంటంటే సఖ్యము అనే దానికి అర్థం ఏంటంటే నాలో నేను, నన్ను నేను, నా విషయాన్ని నేను, నా ధర్మాన్ని నేను, నా గురించి నేను అనే నేను అనే పదాన్ని ఎంత భావోద్వేగంతో నేను చూస్తానో అలాగే ప్రతి జీవిని ప్రతి మనిషిని చూడాలి. ఎవరినైనా ఏదైనా కోపంతో ఒక మాట అన్నాను అంటే దానివల్ల వచ్చే బాధ చాలా విశేషంగా ఉంటుంది. అటువంటి బాధని నేను తట్టుకోగలనా? నన్ను ఎవరైనా అంటే నేను తట్టుకోగలనా? తట్టుకోలేనప్పుడు నేను ఇంకొకరిని ఎలా అంటాను ఆ మాట అనే విషయాలతో సహా ఇలాంటి విషయాలు నాతో నేను సమానంగా ఎవరినైనా చూస్తేనే. దీన్నే సంస్కృతంలో పండితుల వారు అంటారు. పండిత అంటే యః పశ్యతి స పండిత, ఎవరైతే మాతృవత్ పరదారేషు పరస్త్రీల యందు అమ్మ స్వరూపాన్నే చూస్తారో, పరద్రవ్యేషు లోష్టువత్ పరద్రవ్యములను లోష్టువత్ అంటే నీచాతి నీచమైనది ఏదైనా ఉంది అంటే అది ఇంకొకటి యొక్క ద్రవ్యము అంటే ధనము. నేను దొంగతించాలనో లేదంటే వాడి డబ్బులు దొబ్బేయాలనో వాడి దగ్గర నుంచి తీసేసుకోవాలనో ఇలాంటి ఏ ఆలోచన నాకు రాదు, ఎందుకంటే నాకు ఆ ద్రవ్యం చాలా నిమ్నమైనది అని ఎలా అయితే భావించి ఉంటాడో, ఆత్మవత్ సర్వభూతేషు అన్ని సర్వ అన్ని భూతముల యందు అంటే అన్ని ప్రాణుల యందు తనని తాను ఎలా చూసుకుంటాడో తన్నే పండితుడు అని అంటారనమాట. ఎఫ్ పశ్యతి స పండిత. అలా సఖ్యము అనే మాటకి నన్ను నేను ఎంత ప్రేమిస్తానో అలా అందరినీ అంత బాగా ప్రేమించే ప్రేమించగలిగితే దాన్నే సఖ్యము అని అంటారు. ఆఖరిగా ఆత్మనివేదనము. ఈ ఆత్మనివేదనం అంటే సర్వం ఈశ్వరార్పణమస్తు అనే శబ్దాన్ని మనస్సులో ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి. ఒకవేళ ఎవరైనా సాయం అడిగి అది మీరు చేయగలిగి చేస్తే నేను చేశాను అనే ఆలోచన కన్నా ఈశ్వరుడిచే చేయించబడింది ఇది, ఇది ఈశ్వరుడికే చెందుతుంది అని సంకల్పించి ప్రార్థన చేసుకోవడం అన్నమాట. అటువంటి మహత్తరమైన ఆలోచనతో ఉండడమే ఆత్మనివేదము, ఆత్మనివేదనము అని అంటారనమాట. ఇటువంటి విషయాలతో విశేష విశేషమైన వ్రత దీక్ష చేసుకుంటూ కార్తీక మాసం మొదటి రోజు వ్యాస కార్తీక మాసం మొదటి రోజు జనక మహారాజు కథగా వశిష్ఠుల వారు జనక మహారాజు యొక్క సంవాదంలో వ్రతం ఏంటి, వ్రత గురించి ఏంటి, వ్రత విధానంలో స్నానానికి ఉన్న విశేషత ఏంటి అంటూ చెప్తూ జరిగిన విషయం. మొదటి రోజు ఆవు నేతితో, ఒకవేళ దొరకకపోతే అవిసె నూనెతో, అది కూడా దొరకకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. ఆ దీపారాధనకి శ్లోకం ఏంటంటే కీటాః పతంగాః మసకాశ్చ చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాజాః సుఖినః భవంతు స్వపచాహి విప్రాః అని ప్రార్థన చేస్తూ దీపారాధన చెయ్యాలి. శుభం భూయాత్. సర్వం ఈశ్వరార్పణమస్తు. ప్రథమ వ్రత కథం సంపూర్ణం. రేపటి రోజు రెండవ రోజు కార్తీక మాసం రెండవ వ్రతకథతో కలుద్దాం. జయ గురుదేవదత్త.